హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వారం మన గూడూరు మార్కెట్లో మేక పోతు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి మనం చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలు స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల దాకా ఈ సంత జరుగుతుందన్న. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఇది మనకి గూడూరు టౌన్ నుంచి, గూడూరు అంటే గూడూరులో కాదు బ్రదర్, ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది సంత. మనకి హైవే పక్క నుంచి హైవే పక్కన ఉంటుంది. ఇది మనకి గూడూరు మా గూడూరు టౌన్లో నుండి ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. చాలామంది గూడూరు అనగానే గూడూరులోకి వెళ్ళిపోతున్నారు. గూడూరులో దిగిన తర్వాత మనకి సర్వీస్ ఆటోలు ఉంటాయి సంతకి. మీరు ఆటో ఎక్కితే గూడూరుకు రావచ్చు. ఓకే బ్రదర్, రేట్లు అయితే ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ వారం మనకైతే మార్కెట్ గూడూరు మార్కెట్లో వచ్చేసి మేకపోతులు. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకు మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాం బ్రదర్. ఈ వీడియోలో మొత్తం వచ్చేసి మనకు మేకపోతు పిల్లలు రేట్లు ఎలా చెప్తారో అనేది చూపిస్తాను. ఇవి ఇక్కడ వచ్చేసి మనకు ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ వచ్చేసి రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి బ్రదర్ని అయితే అడుగుతాను. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి ఒక ఏడు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఏడు పిల్లలు, ఏడు కాదు ఆరు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఎన్ని పిల్లలు?
ఆరు పిల్లలు.
ఆరు పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
పదమూడు వేల ఆరు వందలు.
పదమూడు వేల ఆరు వందలు. అన్న వయసు ఎంత ఉంటుంది నీకు తెలిసి?
నేను కొన్నాను.
నువ్వు కొన్నాటేనా? ఇక్కడ కొన్నావా, అక్కడ పల్లెల్లో కొన్నావా? ఇక్కడ కొనుక్కున్నావా? ఇక్కడ వచ్చేసి ఆరు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు. ఇటు ఏజ్ వచ్చేసి నాకు తెలిసి ఒక ఫోర్ మంత్స్ ఉంటాయి బ్రదర్. నాకు తెలిసి ఫోర్ మంత్స్ ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద పోతులు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చి ఒక జత అయితే పెద్ద పోతులు ఉన్నాయి. ఇవి అయితే ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను మీకు.
పదివేలు.
సరేలే చెప్తున్నాడు. ఇవి వచ్చేసి మనకి ఎలా చెప్తున్నాడు అనేది ఒకసారి చూపిస్తాను. ఇవి ఒక జత ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఈ పోతు నల్ల పోతు వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పద్దెనిమిది కిలోలు ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. నాకు తెలిసి ఈ నల్ల పోతు వచ్చేసి పద్దెనిమిది ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఈ పిల్ల వచ్చేసి మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి ఎలా చెప్తా అన్న? నల్లపోతు అయితే ఏం చెప్తున్నావు అన్న?
పదకొండు వేలు చెప్తాను.
పదకొండు వేలు. ఇది ఈ బట్ట పిల్ల పదిన్నర వెయ్యి.
పదిన్నర వేలు చెప్తాను.
ఓకేనా. నల్లపోతు వచ్చేసి మనకి పదకొండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ తెల్ల పిల్ల వచ్చేసి మనకి పదివేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కదన్న.
ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇవి వచ్చేసి మేకపోతు పిల్లలు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి మేపుకోవడానికే తీసుకెళ్తారు బ్రదర్. ఎక్కువ అయితే మేపుకోవడానికి తీసుకెళ్తారు. కటింగ్ పర్పస్ మీద అయితే మనకి పెద్ద పిల్లలు తీసుకెళ్తారు. ఆ పెద్ద పిల్లలు కూడా మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి మేపుకునేదానికి తీసుకెళ్తారు ఎక్కువ. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసినంత వరకు ఒక పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడిగి చూపిస్తాను.
ఎన్ని కావాలి?
ఎన్ని కదా యూట్యూబ్లో అది ఎన్ని పిల్లలు అంట వీడియో తీసుకున్నాను.
అయ్యా అన్ని పోతే పదకొండు పన్నెండు పది పది
పన్నెండు పిల్లలా పది పిల్లలా? ఏం చెప్తున్నావు బాబాయ్ మొత్తం?
ఏ మూడు అమ్మేసి పద్దెనిమిది వేలు
మామూలు జతగా మామూలు కట్ట మీద
కట్టమిందా పన్నెండు.
పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను. ఓకే, ఇవి వచ్చేసి మనకి వాటిలో సెలెక్ట్ పరంగా అయితే మూడు ఆరులు పద్దెనిమిది వేలతో ఇచ్చేసాడు, ఆరు వేలు చక్కన. ఇవైతే కట్ట మీద అయితే పన్నెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకున్నాడు. వాటిల్లో మూడు పిల్లలు వచ్చేసి మనకి పద్దెనిమిది వేలకి ఇచ్చేసాడు, మూడు ఆరుల పద్దెనిమిది వేలతో. ఇవి వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కదన్నా. ఇక్కడైతే ఒక జత ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి అన్న కొన్నారా అమ్మేటి? అన్న కొన్నారా అమ్మేటియా?
అమ్మేటేనా?
అమ్మేటియా? పోతు పిల్లలే కదా.
పోతు పదిహేడున్నర వెయ్యి చెప్ప.
ఏం చెప్తున్నాను ఈ జత? ఎన్న పదిహేడు వేల ఐదు వందలు.
పదిహేడున్నర వెయ్యి.
ఓకే అన్న, ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కదన్నా. ఇటు వయసు ఎంత ఉంటుందన్నా? ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఉంటుంది. ఐదు నెలలు ఆరు నెలలు ఉంటుంది. ఈ ఒక మన బ్రదర్ అయితే ఐదు నెలలు ఆరు నెలలు ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ఐదు నెలలు అయితే ఉంటుంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకు ఒక్కొక్క పిల్లలు వచ్చేసి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఒక్క పిల్ల వచ్చి మనకి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కదన్నా. అమ్మేటియా? అమ్మేటియా? ఏం చెప్తున్నావు జత? ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నావు. ఇవి వచ్చేసి ఈ జత వచ్చి మనకి జత వచ్చి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకున్న అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఒక్కొక్క పిల్ల ఇరవై ఇరవై రెండు కిలోల లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఒకటి ఒకటి మనకి లైవ్ వెయిట్ అయితే ఒక్కొక్క పిల్ల వచ్చేసి ఇరవై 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 రెండు కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ వచ్చి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు, ఫైనల్ రేటు. ఇరవై ఇరవై నాలుగు కిలోలు వస్తాయి లైవ్ వెయిట్ ఒక్కొక్కటిలే నేను అంటుండేది. పన్నెండు కేజీలు వస్తుంది. పన్నెండు కేజీలు అంటే ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది అని చెప్తున్నాడు మన బ్రదరు. ఓకే బ్రదర్, ఇంకొక బ్యాచ్ అయితే చూద్దాం. ఎంత ఎంతకి ఇచ్చినావునా?
మూడు కలిసి పద్దెనిమిది వేలు.
మూడు పిల్లలు ఇచ్చేసావా?
పద్దెనిమిది వేలు
రేట్ చెప్తున్నావా? మూడు పిల్లలు పద్దెనిమిది వేలా? ఈ మూడు పిల్లలు కనిపించే పిల్లలు వచ్చేసి జత పద్దె ఒక మూడు పిల్లలు వచ్చి పద్దెనిమిది వేలకైతే కొన్నామని చెప్పారు. అంటే పిల్ల ఒక్కొక్కటి మనకి ఆరు వేల రూపాయలు అయితే పడింది. ఇవన్నీ కనిపించే పిల్లలన్నీ మనకి మేపుకోవడానికి పనికొచ్చే పిల్లలు బ్రదర్. ఇవి పోతు పిల్లలు ఉన్నాయి, మరక పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మేపుకునేదానికి ఒక్కొక్క పిల్ల మనకి పదిహేను వందలు రెండు వేలు అలా ఇస్తారు.
ఈ పిల్లలు వచ్చేసి మనకి జత వచ్చేసి ఎలా చెప్తున్నారు అన్న? పదం పిల్లల మరక పిల్ల అయిందా? మరక పిల్ల పోతు పిల్ల ఏం చెప్తున్నావా? మేపుకునే దానికే కదా. ఏం చెప్తున్నావా? రేట్ ఏం చెప్తున్నావు అబ్బా? జత ఆరు వేలు చెప్తున్నావా? అన్ని పోతు పిల్లలేనా అన్న? ఇవి వచ్చేసి మొత్తం మనకి ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు. ఇవన్నీ మేపుకుండే పిల్లలు. ఇవన్నీ వచ్చేసి మనకి మేపుకుండే పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి ఆరు వేల రూపాయలు. జత జత వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి వచ్చి మేపుకునే దానికి చాలా వరకు ఇలాంటి పిల్లలే తీసుకెళ్తారు. పిల్ల రెండు వేలు పదిహేను వందలు అట్లా తీసుకెళ్తుంటారు. అవి కూడా కనిపించే పిల్లలన్నీ చాలా వరకు మేపుకుండే పిల్లలు బ్రదర్. ఇవన్నీ మనకి ఇక్కడ దగ్గర దగ్గర వాళ్ళు లోకల్ వాళ్ళు వచ్చేసి ఒక పిల్ల రెండు పిల్లలు అలా తీసుకెళ్ళి మేపుకోవడానికి తీసుకెళ్తుంటారు. మనకి వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. ఒక్కొక్క పిల్ల పదిహేను వందలు రెండు వేలకి అలా కూడా వస్తుంటాయి. ఓకే బ్రదర్, మీకైతే మొత్తం ఇవన్నీ కనిపించే పిల్లలు మొత్తం అలాంటి కొన్నారా బ్రదర్? కొన్నారా అమ్మేటియా? అన్న ఇక్కడ వచ్చేసి ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పోతు పిల్లలు. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది బ్రదర్తో మాట్లాడి చూపిస్తాను. ఇవైతే మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఒక పన్నెండు అలా లైవ్ వెయిట్ వస్తాయి. పన్నెండు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్ మనయన్న పిల్లలు మనయన్నా పర్లేదులే చెప్పండి. ఏం చెప్తున్నావు జత? జత ఏం చెప్తున్నావు అన్న? జత పదమూడు వేలు అన్న. వీడియో తీసుకోవడానికి అన్న వీడియో నా. ఇవి వచ్చేసి మనకి జత వచ్చేసి పదమూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇటు వయసు వచ్చేసి నాలుగు నెలలు, లైవ్ వెయిట్ ప్రకారం అయితే పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే బ్రదర్, ఈ వారం అయితే మనకు మార్కెట్లో పోతు పిల్లలు కూడా వచ్చున్నాయి, కానీ ఇవి కూడా పెద్దగా సేల్ అయితే అవ్వలేదు. ఆ చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మనకి మేపుకునే వాళ్ళు చాలా మంది లోకల్ వాళ్ళు వచ్చేసి ఒకటి రెండు అలా తీసుకెళ్తుంటారు. ఇవి వచ్చేసి మనకి అంటే పోతు పిల్ల కాకుండా కొదం పిల్లలు మరక పిల్లలు కానీ అయితే పదిహేను వందలు రెండు వేలు అలా ఇస్తారు ఒక్కొక్క పిల్ల. ఈ పోతు పిల్లలు అయితే మనకి వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. మనకి జత వచ్చేసి తొమ్మిది వేలు ఎనిమిది వేలు అంటే పిల్ల నాలుగు వేలు మూడున్నర వెయ్యి అలా ఇస్తారు. ఓకే బ్రదర్, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ మనం అయితే రేట్లు అడుగుతూ వెళ్తే లేట్ అయిపోతుంది, ఎందుకంటే నేను మేకల వీడియో తీయాలా ప్లస్ గొర్రెల వీడియో తీయాలి. ఓకే, నెక్స్ట్ వారం అయితే అన్ని క్లారిటీగా దగ్గరుండి ప్రతి ఒక్క రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.